sullurpeta పట్టణంలో తెలుగుదేశం పార్టీ ప్రచార ప్రభంజనం అందరి దృష్టిని ఆకట్టుకుంది. టీడీపీ నేత కొండేపాటి గంగాప్రసాద్ మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నెలవల విజయశ్రీ గెలుపు కోసం పట్టణంలో రోడ్ షో ర్యాలీ చేశారు. బస్టాండ్ సెంటర్ నుండి ప్రారంభమైన ఈ ప్రచార కార్యక్రమంలో అభ్యర్థిని విజయశ్రీతో కలిసి పట్టణ పురవీధుల్లో నేతలు ప్రచారం సాగించారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వ్యవసాయ పంటలను కాకుండా గంజాయి పంటలను ప్రోత్సహిస్తున్నారని, అభివృద్ధి కనిపించని రాష్ట్రాన్ని తయారు చేశారని, తిరిగి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్లీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు పాలన రావాలని విజయశ్రీ పట్టణ కూడళ్లలో చేసిన ప్రసంగం అందరి దృష్టిని ఆకట్టుకుంది. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు పరసారత్నం, నెలవల సుబ్రహ్మణ్యం, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, అలాగే టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, మాజీ చెంగాళమ్మ ఆలయ ట్రస్ట్ చైర్మన్ ముప్పాళ్ల వెంకటేశ్వర రెడ్డి మరియు బీజేపీ నేతలు తాడిపర్తి ఆదినారాయణ రెడ్డి, బీజేవైఎం నేత ఆరని కిషన్ రెడ్డి, జనసేన నేత ఉయ్యాల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
జగన్ పోవాలి.
అనంతపురం.
జగన్ పోవాలి.
మాజీ శాసనసభ్యులు పరసా వెంకటరత్నయ్య గారు, మరి వెంకటేశ్వర రెడ్డి గారు, మరి ఇంకా చాలా మంది మీ వద్దకు వస్తూ ఉన్నారు. కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీరు వాళ్ళందరినీ కూడా ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, ప్రభుత్వం మార్పు జరగాలి. ప్రభుత్వాన్ని మార్చాలంటే మీరందరూ పదమూడవ తేదీ జరగబోయేటువంటి యుద్ధంలో మీరు ధర్మం వైపు నిలబడుతున్నారు. మరి రాక్షస రాక్షస పరిపాలనని అంతమొందిస్తున్నారు.
మీ అందరికీ తెలుసు, ఒక రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఒకప్పుడు వ్యవసాయ పంటలు పండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత గంజాయి పంటలు పండిస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, మనకు వ్యవసాయం ప్రోత్సహించే ముఖ్యమంత్రి కావాలా, గంజాయిని ప్రోత్సహించే ముఖ్యమంత్రి కావాలా? మీరే ఆలోచించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన పిల్లలందరూ చదువుకొని హైదరాబాద్లోనో యుఎస్లోనో ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, IT పరిశ్రమలు ఇచ్చేవి. కానీ ఇప్పుడు ఎలాంటి పరిశ్రమలు లేవు, ఎక్కడ ఎలాంటి అభివృద్ధి లేదు, అభివృద్ధి పూర్తిగా శూన్యం. కాబట్టి మీరే ఆలోచించుకోండి, మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది. జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయకుండా కాలయాపన చేసిన ముఖ్యమంత్రి మనకు అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు రాబోయేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తారు, పోలవరం ప్రాజెక్ట్ని ఖచ్చితంగా పూర్తి చేస్తారని ఆయన తరపున నేనే చెప్తున్నాను. రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఇంకా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తానికి ఐదు వేల ఐదు వందల టిడ్కో ఇళ్ళు నిర్మించారు. కానీ ఇప్పటి వరకు లబ్ధిదారులకు చెందలేదు. అలాగే నేను ప్రచారం చేసిన ఈ రెండు నెలల్లో ఎలాంటి గ్రామంలోనూ, ఏ గ్రామంలోనూ, రూరల్లోనూ ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి మీరే ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. మనకు మంచి నాయకుడు కావాలి, మంచి పాలన కావాలి. మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. నా వెనక ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, అందరి ఆధ్వర్యంలో మీ అందరికీ అండగా ఉంటాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలన్నీ మనకు చాలా బాగున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి.
నేను వచ్చి మిమ్మల్ని అభ్యర్థించి ఈరోజు సైకిల్ గుర్తు ఓటేయమని ఎందుకు అడుగుతున్నామంటే, రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన, ఇప్పుడున్న పరిస్థితులు, తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని రక్షించుకోవాలి. మనం ఇప్పుడు జరిగే ఆగడాలు, అరాచకాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే వాకాటి నారాయణ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, పరసా వెంకటరత్నం గారు అన్ని వివరించారు. నేను రెండు నెలల నుంచి sullurpetaలో కూర్చుంటున్నాను. చాలా బాధగా ఉంది. ఈ పట్టణంలో జరగని చెడ్డ పని లేదు. గ్యాంబ్లింగ్, గంజాయి, అన్ని రకాల పనులు చేస్తూ నీచానికి దిగజారిపోయింది. రాజకీయం కాదు ఇది కదా, ఒక మంచి కుటుంబం, మంచి వ్యవస్థ అనేవాళ్ళు ఇక్కడ ఉండాలంటే భయపడి పారి బయటికి పారిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరంతా విజ్ఞులు. ఎట్టి పరిస్థితుల్లో అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు అటు మోడీ గారిని, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి మీ ముందుకు వచ్చిన బిడ్డ డాక్టర్గా ఉండి నెలవల సుబ్రహ్మణ్యం గారు ఇంతకుముందు ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు చూశారు. అట్లానే ఆమె డాక్టర్గా ఉంటే డాక్టర్గా రిజైన్ చేయించి తీసుకొచ్చాము. ఆ మహిళగా మీకు అందరికీ చేదోడు వాదోడుగా ఉంటుంది, మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆమె తరపున మేము హామీ ఇస్తున్నాము, మీ అందరికీ అందుబాటులో ఉండి మీ అందరికీ చక్కగా పరిపాలిస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆమె ఒక మంచి పేరు తెచ్చుకుంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి పదమూడవ తారీఖు ఎర్లీగా ఏడవ తా సెవెంత్ మార్నింగ్ థర్టీన్త్ సెవెంత్ కల్లా సెవెన్ ఓ క్లాక్ కల్లా మీరు అక్కడికి వచ్చి తప్పనిసరి పరిస్థితుల్లో ముందుండి ఓట్లు వేయించాలి. ఎందుకంటే ఏడు దాటితే పన్నెండు ట్వెల్వ్ తర్వాత గొడవలు చేయాలని చెప్పేసి, లేదు ఇంకో రకమైన అరాచకం చేసేది అలవాటు అయిపోయింది. కాబట్టి వీళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ముందే వచ్చి మీ మీ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
మొత్తం ఇరవై ఎనిమిది వేల ఇళ్లు కట్టిస్తే షేర్ బాల్ టెక్నాలజీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధులతో కట్టిస్తే ఇప్పటికీ లబ్ధిదారుకి ఇవ్వకుండా ఎందుకే సోద్యం చూస్తా ఉన్నారు? ఏం మీకు పేదవాడంటే పనికిరాడా? పేదవాడంటే పేదవాడిగానే ఉండాలా? మేము కొత్త ఇల్లు కట్టిస్తామన్నారే, ఎక్కడ కట్టించారా మీరు? ఏదో మొదలు పెట్టారు, ఆపేశారు. ఉన్నటువంటి కేంద్రం నుంచి వచ్చినటువంటి లక్ష ఎనభై వేలు ప్రతి ఒక్క ఇంటికి కూడా మీరు తినడం జరిగిపోయింది. మరి ఏం చేశారు? మరి ఇది మంచి పద్ధత మీకు? ఇది కాదు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజెప్తూ ఉన్నాను. హక్కులు పోతున్నాయి. ఆయన ఏం చెప్తున్నాడు? ఈ ల్యాండ్ మీది కాదు, ప్రభుత్వంది, కాబట్టి మేము ప్రభుత్వానికి తీసుకుంటున్నా, కాబట్టి ఏదైనా ఉంటే మీరు ప్రభుత్వానికి చెప్పుకోవాలి కానీ న్యాయస్థానాలకు కూడా పోయేదానికి మీకు హక్కు లేదు అని చెప్పని ఒక చట్టం తీసుకొచ్చాడు, ఐదు వందల పన్నెండు అనేటువంటి జీవోని. అది తీసుకొచ్చి ఇవాళ మనందరికీ కూడా మరి ల్యాండ్ మీద హక్కు లేకుండా ఐదు వందల పన్నెండు జీవోని తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్య గవర్నమెంట్ ఎవరైనా ఉన్నారంటే అది ఇవాళ మనకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నటువంటి విషయాన్ని కూడా నీకు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ చట్టంలో ఏం రాశారయ్యా ఒక్కసారి ఆలోచించండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ చట్టం వచ్చి ల్యాండ్ టైటిల్ చట్టం. ఏంటంటేనంట ఈ చట్టంలో అధికారులుగా మా దగ్గర కాగితాలు ఉన్నాయి కాబట్టి మీరు కోర్టుకు పోవద్దు, మీరు ఎక్కడికి పోయేదానికి లేదు, అవన్నీ మాకు సరెండర్ చేయండి, మా చేతిలో ఉంటాయి, మీ ఏం చెప్తే చేయాల్సిందే, మేము అది ప్రత్యేక అధికారిని వేస్తాం, వాడు నా బినామీగా ఉంటాడు, లేకపోతే ఎమ్మెల్యేల బినామీగా ఉంటాడు, వాళ్ళు చెప్పిన ప్రకారం మీరు ఉండాల్సిందే, లేకపోతే మీకున్నటువంటి రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు ఏవైనా ఉన్నా చిన్నకారు రైతులందరికీ కూడా ఇబ్బంది కల్పించాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఇవాళ దౌర్భాగ్యమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు. ఇవాళ రాష్ట్రం అంతా కూడా రైతులు కోడైపోతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం మాకొద్దు బాబు, ఈ జగన్మోహన్ రెడ్డి మాకొద్దు బాబు అని చెప్పని ఇవాళ చెప్పడం కూడా జరుగుతూ ఉన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.